Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేసుకోబోతున్న రెసిపీ ఉగ్రాండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా వెరైటీగా ఉగ్రాండిని చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ముందుగా మనం ఉగ్రాండికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఒక ఆనియన్ను, ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు, కరివేపాకు రెమ్మలండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. అలాగే మురుమురాలను తీసుకొని ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు వాటర్లో వేసి పెట్టుకొని ఇలా పక్కనే తీసి పెట్టేసుకోవాలండి. మనం వాటర్లో ఎక్కువసేపు కూడా ఉంచకూడదండి. ఫైవ్ మినిట్స్లో తీసేసుకోవాలి తొందరగా. అలా రెడీ అయిపోతుంది. ఇంకోవైపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక పావు సగం ఆయిల్ పోసుకోవాలండి. అలాగే కొద్దిగంత పోపు దినుసులు వేసుకోవాలండి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలండి ఈ విధంగా. అలాగే కరివేపాకు రెమ్మలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇలా ఈ మూడు వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కొద్దిగంత మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలాగే మనం పక్కన పెట్టేసుకున్న మురుమురాలను తీసుకొని ఇలా గిన్నెలో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని కొద్దిగా మెల్లగా కలుపుకోవాలండి. మురుమురాలు అనేది స్మూత్గా ఉంటాయి కదండి, మరి ఇలా మనకు విరగకుండా స్లోగా కలుపుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. స్టవ్ను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగంత వేడి చేసుకోవాలండి. అలాగే కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు రెండు నిమిషాల పాటు వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉగ్రాండి రెడీ అయిపోయిందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా కుదిరిందో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా బాగుందండి టేస్ట్.